పట్టణ 24వ వార్డు బండానగర్ ఈ సేవ దగ్గర స్తంభము చాలా కాలం రోజు నుంచి అది మొత్తము స్తంభం డిస్మెంటల్ అయింది. మొత్తము స్తంభం సంబంధించిన పోలు కొత్త పోలు వేయాలి. దీనికి చాలా కాలం నుంచి పోలు కరెంటు డిపార్ట్మెంట్ వాళ్ళకి ఎన్నిసార్లు చెప్పినా ఏం లేదని సిమెంట్ తీసుకొచ్చి అతికించి అది ఒక మరమ్మతు చేసిర్రు. అది ఓన్లీ సీకుల మీదనే ఉంది, సీకుల పైనే ఉంది ఓన్లీ. అది గట్టి గాలి వానలు ఏమైనా వస్తే స్తంభం కింద పడి జనాలకు ప్రమాదం అయ్యే ఇబ్బంది ఉంది. తక్షణమే కరెంట్ ఏఈ గారు, అదేవిధంగా కరెంటు డిపార్ట్మెంట్ వాళ్ళు ఇక్కడ వచ్చి ఈ కరెంటు సమస్యని తొందరగా సాల్వ్ చేస్తారని చెప్పి, నా పేరు వజ్రాల రమేష్, 24వ వార్డు. మొత్తం వార్డుల కరెంటు డిపార్ట్మెంట్ వాళ్ళంతా కలిసి ఒకసారి వార్డు మొత్తము చాలాసార్లు వార్డులో ఒక డిస్మెంటల్ స్తంభాలు ఉన్నాయి, కొన్ని పోయిన స్తంభాలు ఉన్నాయి. ఒకటి చూసినట్టయితే మనం బండానా అది గాయత్రి కాలేజ్, పీర్లగుట్ట గాయత్రి కాలేజ్ దగ్గర పోస్ట్ ఆఫీస్ వాళ్ళ ఇంటి దగ్గర ఆడ ఒక స్తంభం చాలా కాలం నుంచి ఉంది. ఆ స్తంభం ఎప్పుడో ఇప్పుడు అప్పుడు అని పడేటట్టు ఉంది. దయచేసి ఇది ఏఈ గారు కరెంటు వచ్చి ఈ స్తంభాలు మారుస్తారని చెప్పి వాళ్ళ కృతజ్ఞతలు తెలుపుతున్నాం. మాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.